Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఉందండి. Hyundai Creta 1.6 SX plus variant, automatic transmission, diesel version vehicle అండి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 2019 జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 74,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్. నాకు ఫోన్ చేస్తానంటే నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేవి లేవండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క సెట్ మార్కింగ్స్ అవన్నీ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ బానెట్ పట్టి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్ కింద స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60 to 70% tyre position అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా అవుతుంది. కీలెస్ ఎంటర్ అయితే ఉంటుంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. రీడింగ్ చూసుకోవచ్చండి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 74,000 తిరిగిందండి. 74,600 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. దీనికి బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా ఉంది. అది కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి.
ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సీట్లు కూడా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. దీనికి సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. సన్ రూఫ్ కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుని ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ల యొక్క డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి, చూసుకోవచ్చు. Hyundai Creta 1.6 SX plus variant అండి. ఢిల్లీ నెంబర్ వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ కంపెనీ లైనింగ్, కంపెనీ పంచింగ్తో సహా వెహికల్ మొత్తం అదే విధంగా అవుతుంది, చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్తో సహా వెహికల్ అయితే అదే విధంగా అవుతుందండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒకటి రెండు సార్లు అయితే చేస్తున్నారండి. ఎక్కువ అయితే యూజ్ చేయలేదు స్టెప్నీ టైర్. 90 to 100% వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా ఏ విధంగా అనేది కూడా. డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్టబుల్గా అవుతుంది క్రెటాకి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా వెహికల్ది చూసుకోండి. 60 to 70% tyre position అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.6 SX plus variant, automatic transmission, diesel version vehicle. 2018 manufacturing, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 74,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. మీ ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. ఈ వెహికల్ చిన్న చిన్న టచ్అప్స్ అనేది స్క్రాచెస్ పడడం వల్ల చిన్న చిన్న టచ్అప్స్ అయితే చేస్తున్నారు. పార్ట్స్ అయితే ఏం చేంజ్ కాలేదు వెహికల్కి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. వైర్లెస్ ఛార్జింగ్ అవుతుంది.
ఇది SX plus variant కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. టైర్లు చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్ని టైర్ కూడా 90 to 100% stepney tyre అయితే ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,80,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.